Welcome to Bannur vari vantillu. ఈరోజు మనము మావిడి తాండ్రను ఉడికించకుండానే ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికని రెండు మామిడి పండ్లు తీసుకున్నాను నేను. దీన్ని ఇలా పై చెక్క అంతా తీసేసేసి సన్నగా ముక్కలు చేసుకుందామండి. ఈ చేసుకున్న ముక్కలన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఏలక్కలు కూడా మూడు తీసుకున్నాను, చక్కెర పావు కిలో తీసుకున్నాను. అన్నీ వేసి నేను మిక్సీ పడతానండి. ఇప్పుడు మిక్సీ పట్టే ముందు ఇవి ఇలా ప్లేట్లకి నెయ్యి పూసుకుందాము. ఇది చాలా నున్నగా ఉంది కాబట్టి మనమేం జల్లెడ పట్టక్కర్లేదు. కాకపోతే ఊరికే నేను ఇలాంటి జల్లెడ తీసుకున్నాను, మీరు ఏ జల్లెడైనా తీసుకోవచ్చు. దాంట్లోకి వేసి ఇలా ప్లేట్లోకి వేసేసి నేను దీన్నంతా నేను స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఈ స్ప్రెడ్ చేసింది అయినాక ఇలా ఎండలో ఉంచుకోవాలండి. చూడండి, మరుసటి రోజు ఇలా బాగా ఎండిపోయింది. ఇలా తీస్తే ఇలా వచ్చేస్తూ ఉంది. దీన్నంతా ఇలా ముక్కలు చేసేసుకున్నాను స్క్వేర్గా, మరి రౌండ్గా కూడా చేసుకున్నాను. మీరు కూడా చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.